హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా. అమ్మ అయితే మా కోసం అన్ని వంటలు చేసిందనమాట. చాలా వంటలు చేసింది. అవి ఏం చేసిందో చూపిస్తాను, వచ్చేసండి. కాలుతుందండి వేడివేడిగా, వేడి వేడిగా చికెన్ బిర్యానీ పెద్ద పెద్ద పీసులు వేసి అయితే చేసింది. ఇదిగోండి, కొంచెం పైకి ఎత్తు, పైకి ఎత్తు, నన్ను పడుతుంది. చూసారు కదా, వేడి వేడిగా చికెన్ బిర్యానీ, అలాగే చికెన్ గ్రేవీ కర్రీ. మా అమ్మ బాగా చేస్తుందండి వంటలు. అలాగే మటన్ కూర, మటన్ ఒక హాఫ్ కిలో తెప్పించిందండి, మటన్ కూడా చేసింది. అలాగే గోంగూర పచ్చడి. ఇదైతే కంపల్సరీగా బిర్యానీ చేసినప్పుడు గోంగూర పచ్చడి ఉండాలి కదండి. అయితే పెరుగు కూడా ఉంది, ఇంకా కలపలేదు, కలుపుతాము. సో ఈరోజు అమ్మ ఇన్ని వంటలు చేసిందనమాట. నాకు ఇష్టమని చికెన్ బిర్యానీ చేసింది, అలాగే చికెన్ కర్రీ, అలాగే మటన్ కూడా తెప్పించి మటన్ కూర కూడా చేసింది అనమాట. సో ఈరోజు అయితే నాన్నగారు చనిపోయిన రోజు అండి. అందుకని ఇంకా అందరం ఒక దగ్గర ఉండి తిందాం అన్నట్లుగా పిలిచింది, అందుకే నేను వచ్చాను. నాన్నకి 5 సంవత్సరాలు పూర్తయ్యి ఆరో సంవత్సరం వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. ఇలాగే వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.